Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం. చాలామంది ఎక్కువగా ఆకుకూరలు తినడానికి ఎక్కువగా ఇష్టపడరు. అలాంటి వారి కోసం ఇలా ఒకసారి చేసి పెడితే ఇష్టంగా తింటారు. ముందుగా ఒక ప్యాన్లోకి కాస్తంత ఆయిల్ వేసుకొని మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకున్నాను. వాటిని కాస్త మగ్గేంత వరకు ఉంచి ఈ ఉల్లిపాయల్ని కాస్తంత ఎర్రగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న టైంలోనే కాస్త ఉల్లిపాయలు మగ్గుతున్న టైంలో 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకున్నాను. ఈ శనగపప్పు వేసుకోవడం వల్ల ఈ పాలకూర అనేది ఈ గ్రేవీ గ్రేవీగా వస్తుంది. కొంచెం కలుపుకున్నా సరే అన్నం అంతా సరిపోతుంది. ఈ శనగపప్పు కాస్త అంత మగ్గిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఈ జీలకర్ర కాస్త ఎర్రగా అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకున్నాను. ఈ నువ్వులు వేసుకోవడం వల్ల నువ్వులు ఇంకా ఎల్లిపాయలు వేసుకున్నాను. ఈ నువ్వులు ఎల్లిపాయ వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇది ఇలా మగ్గుతున్న టైంలోనే కాస్తంత ఎర్రగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారేంత వరకు వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇలా చల్లారాక ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీలోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి 2 పావుల వరకు నూనె తీసుకొని అది కాస్త వేడయ్యాక అందులో శనగపప్పు, జీలకర్ర, ఆవాలు మనం మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇది కాస్త ఇలా కలుపుతున్న టైంలోనే కాస్త పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఏ కర్రీలోకైనా కూడా ఉల్లిపాయ అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కూడా పచ్చివాసన రాకుండా చాలాసేపు మగ్గించుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. మనం కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్న పాలకూర వేసుకున్నాను. నేను ఇక్కడ పాలకూరను 7 కట్టల వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పాలకూర మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాం. ఒక 5-6 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుంటే పాలకూర వాటర్ని అంతా వదిలేసి ఇలా మొత్తం వాటర్ వాటర్ అవుతుంది. ఇలా వాటర్ అంతా వదిలేసి మొత్తం ఇంకిపోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఏ ఆకుకూరలోనైనా కూడా వాటర్ అంతా పోయి బాగా మగ్గితేనే టేస్ట్ ఉంటుంది అండి. ఇదే టైంలో మీకు ఉప్పు కానీ కారం కానీ కాస్త తక్కువగా ఉంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇలా వాటర్ అంతా వదిలి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఆకుకూరని మగ్గించుకోవాలి.
పాలకూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. వారానికి కనీసం ఒక్కసారైనా తీసుకోవాలి. ఇంకేముంది, ఇప్పుడు మన రెసిపీ పూర్తయింది. దీనిని మనం అన్నంలోకైనా కానీ చపాతీలోకైనా కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఆకుకూరలు ఇష్టపడని వారి కోసం ఇలా ఒక్కసారి ట్రై చేస్తే ఇష్టంగా తింటారు. ఏ ఆకుకూరలో లేని పోషకాలన్నీ పాలకూరలో ఉంటాయి. పాలకూరను ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. అలాంటి వారు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.